జరుగుతున్నటువంటి హత్యలు, హత్యాయత్నాలు, మానభంగాలు, దోపిడీలు, దాడులు, అక్రమ కేసులు, అనేక దుర్మార్గాలు గత సంవత్సర కాలంగా జరిపినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజానీకం గమనించింది. రాష్ట్రంలో దాదాపుగా 2466 అక్రమ కేసు నమోదైతే రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా 40-50 అక్రమ కేసులు నమోదు కావడం జరుగుతుంది. ఇవి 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 అంటే దాదాపుగా 300 నుంచి 400 మంది పైన అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మరి ఇంత దుర్మార్గాలు జరుగుతా ఉన్నాయి. దీని మీద ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసనలు తెలిపేటువంటి హక్కు మాకున్న ఈ రాజ్యాంగంలో భారతదేశంలో ఏ ప్రాంతానికైనా ఏ మారుమూల గ్రామానికైనా సంచరించేటువంటి హక్కు మాకు రాజ్యాంగం కల్పించిన రామగిరి మండలంలో దౌర్జన్యాలు జరిగిన ప్రతిసారి ఈ ప్రాంతానికి రావాలన్నప్పుడు పోలీసులు అడ్డుకోవడము, రామగిరి మండలం లేక మీరు రాకూడదు, మీరు ఇక్కడికి వస్తే మేము మీకు రక్షణ కల్పించలేము, మా బాధ్యత కాదని మాట్లాడడం జరుగుతా ఉంది. మరి పాపిరెడ్డిపల్లిలో వైఎస్ఆర్సీపీ నాయకుడు లింగమయ్య గారి హత్య జరిగితే ఆ సంఘటనను గమనించడానికి, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లాలనుకున్నటువంటి నాకు గాని మా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు గాని అనుమతించలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వస్తే భద్రతా లోపాలను ఎత్తి చూపే విధంగా, ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎత్తి చూపే విధంగా పోలీసులు నిర్లక్ష్య వైఖరి వల్ల దాదాపుగా కొన్ని వేల మంది హెలికాప్టర్ వద్దకు రావడము, దాని తర్వాత హెలికాప్టర్ మీదకి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన అనుచరులు కావాల్సిగానే హెలిప్యాడ్ లేకి వచ్చేశారు, హెలికాప్టర్ ని ధ్వంసం చేశారు. మళ్ళీ మా మీద ఒక 200 మంది పైన కేసులు పెట్టడము, ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు కూడా రక్షణ కల్పించకూడదనేటువంటి ఉద్దేశం సుస్పష్టంగా తెలిసిపోతా ఉంది. హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఆ రెక్కలను ఎవరైనా తాకి ఉన్నా కూడా మొత్తం హెలికాప్టర్ పేలిపోయేది. జగన్మోహన్ రెడ్డి గారితో సహా మేమంతా ఒక 100 మంది చనిపోయేటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. ఇవన్నీ కూడా తెలిసి పోలీసులు కావాల్సిగానే ఆ ప్రయత్నం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి హత్యకు కుట్ర పన్నింది పోలీసు వర్గాల వాళ్ళనేది మా స్పష్టమైన అభిప్రాయం కూడా. మరి ఇదే తరుణంలో గత నెలలో మళ్ళా 2 హత్యలు జరిగాయి రాప్తాడు మండలంలో. నారాయణ రెడ్డి గారిని, ఆయన సతీమణిని హత్య చేశారు. సెటిల్మెంట్లలో వీళ్ళు అడిగినటువంటి ముడుపులు చెల్లించలేదని, పరిటాల సునీత తమ్ముడు అడిగినటువంటి ధరకు భూమి రాసించలేదనేసి హత్య చేశారు.
మరి అక్కడ కూడా పోలీసులు తమ చేతివాటం అంటే వాళ్ళకి చేతనైనది ఏమంటే హత్య చేసిన వాళ్లను నిర్దోషులుగా విడుదలయ్యే విధంగా కేసులను బలహీనంగా కట్టడం. మరి ఈ సంఘటనలు మర్చిపోకముందే మొన్న ఏడుగురాలపల్లిలో 8వ తరగతి చదువుతున్నటువంటి ఒక దళిత బాలిక పైన గత సంవత్సర కాలంగా దాదాపుగా 14 మంది తెలుగుదేశం పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తలు సామూహికంగా ఆమె పైన అత్యాచారం చేయడము, వీడియో చిత్రీకరించి కంప్లైంట్ ఇస్తే లేదా ఇది వెలుగులోకి వస్తే ఈ ఎంత దుర్మార్గం ఉందంటే ఈ రాజ్యంలో మహిళలు స్వేచ్ఛగా సంచరించేటువంటి పరిస్థితి కూడా లేదా. అయ్యా ఎక్కడున్నారయ్యా గాంధీ గారు, గాంధీ మహాత్ములు అర్ధరాత్రి ఆడది స్వతంత్రంగా సంచరించేటువంటి కాలం వచ్చినప్పుడే గ్రామ స్వరాజ్యం అని, అది స్వేచ్ఛ భారతం అని చెప్పారు. మరి ఎక్కడున్నారు గాంధీ గారు, ఎక్కడున్నారో? ఈ దేశంలో స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయో లేదా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే లేవు. మరి ఇటువంటి సంఘటన జరిగింది, ఆ కుటుంబాన్ని పరామర్శించాలనేసి మాజీ మంత్రి గారు, మా రాష్ట్ర దళిత నాయకులు మేరుగ నాగార్జున గారు, అదేవిధంగా సాకే శైలజనాథ్ గారు మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ఉషశ్రీ చరణ్ గారు మాజీ మంత్రివర్యులు, మా జెడ్పీ చైర్మన్ గారు, మా కార్పొరేషన్ చైర్మన్ గారు, అందరూ ప్రధానమైన నాయకులు అందరూ కూడా ఆ ప్రాంతాన్ని సందర్శిద్దాము, అక్కడ ఎందుకు ఇలా జరుగుతా ఉంది, ఎందుకంటే ఎస్పీ గారు చెప్పిన బట్టి అది మొదటి సంఘటన కాదు, చివరి సంఘటన కాదు, గతంలో అనేక సంఘటనలు జరిగే వెలుగులోకి రాలేదని కూడా చెప్తా ఉన్నారు పోలీస్ వర్గాల వారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఆటవిక రాజ్యంలో ఉన్నామా? ఈరోజు అబలలను మనం సబలలను బలవంతులుగా వాళ్ళని వాళ్లకు సాధికారతను కల్పించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత వారిని అబలలుగా మార్చి బలహీనపరిచి వాళ్ళ గొంతును కూడా ఎత్తి మాట్లాడేటువంటి పరిస్థితి లేని పరిస్థితుల్లో తమకు జరిగిన అన్యాయాన్ని కూడా అవమానం పేరుతో చెప్పుకునేటువంటి పరిస్థితులు కల్పించేటువంటి ఈ చీకటి రాజ్యంలో ఉన్నామా? మరి ఆ కుటుంబాన్ని పరామర్శించాలా, పేరూరు గ్రామానికి వెళ్ళాలా? రామగిరి మండలంలో ప్రధానమైనటువంటి పేరూరు గ్రామానికి సంబంధించిన హ్యామ్లెట్ విలేజ్ ఏడుగురాళ్లపల్లి, అక్కడ అంబేద్కర్ గారికి మొరబెట్టుకుందాం, అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారికి మొరబెట్టుకుందాం, అయ్యా ఒక విజ్ఞాపన పత్రం ఇద్దాం, అయ్యా మీరైనా కాపాడండి, మీరు రాసిన రాజ్యాంగం దుర్మార్గుల పాలిట వరంగా మారుతా ఉంది, ఇక్కడ మేము స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోయి సంచరించలేనటువంటి పరిస్థితి ఉందని ఆయనకు మొరబెట్టుకోవాలని మా ఈ ప్రయత్నాన్ని పోలీసు వర్గాల వాళ్ళు ఎక్కడికక్కడ అడ్డుకోవడం, శైలజనాథ్ గారిని అడ్డుకున్నారు, ఉషశ్రీచరణ్ గారిని పెనుగొండలోనే హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు ఇక్కడ కూడా మేము మద్దెల చెరువు గ్రామంలో ఉంటాము, మాకు సమయం కేటాయించండి, మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జెండాలు పట్టుకుని తిరుగుతా ఉన్నారు. పేరూరు గ్రామంలో వాళ్ళు రామగిరిలో పెట్టుకున్న కార్యక్రమాన్ని పేరూరుకి షిఫ్ట్ చేసుకుని మేము వస్తున్నామని చెప్పేసి అక్కడ కర్రలు పట్టుకుని వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ గూండాలు అక్కడ స్థానికుల్ని, ప్రజల్ని భయభ్రాంతులు చేసుకుంటా, ఆస్తులు ధ్వంసం చేసుకుంటా మేము ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాకూడదని సంచరిస్తా ఉన్నారు. మరి మీరు పోలీసు వర్గాల వాళ్ళు ఏం చేస్తున్నారు? మీ మేము మద్దెల చెరువు గ్రామంలోనే ఆగుతాం, ఇక్కడ నుంచి మీరు మాకు సమయం కేటాయించినప్పుడు అంబేద్కర్ సెంటర్కి వస్తాము పేరూరులో అనేసి మేము తెలియజెప్పాం. మరి గమనించాలి, చూడాలి ఇప్పుడు ఈ పరిస్థితి. ఒకవైపున పోలీసు వర్గాలు అయితే ఇప్పుడు డిఎస్పీ గారు వస్తా ఉన్నారంట, పోలీసు వర్గాలు మిమ్మల్ని అనుమతించేటువంటి పరిస్థితి లేదనేసి కూడా చెప్తా ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎలా అనుమతించారు? వాళ్ళకి ఎక్కడ అనుమతి పత్రం లేని కార్యక్రమం పేరూరులోకి ఎలా అనుమతించారు? వారు కర్రలు పట్టుకుని సంచరిస్తా అంటే మరి మీరంతా ఏం చేస్తా ఉన్నారు? అంటే ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే, ఆమె జీవితాన్ని చిదిమేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించకూడదా? ఆ గ్రామంలో ఎంతో మంది బీసీలను నాశనం చేసింది పరిటాల కుటుంబం. ఆ గ్రామంలోని వాల్మీకులను వాళ్ళను కిరాయి సైన్యంగా ఉపయోగించుకుని మళ్ళీ ఎన్కౌంటర్ల పేరుతో వారిని మళ్ళా హత్యలు చేయించింది పరిటాల కుటుంబం. మళ్ళీ వారి కుటుంబీకులనే ఈరోజు కార్యకర్తలుగా వాడుకుంటా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో బీసీలు ఎస్సీలు బతుకుతా ఉన్నారు. దీని విషయమై అంబేద్కర్ గారిని ఆయనకు విజ్ఞాపన పత్రం అందజేయాలనేసి వెళ్ళడం జరుగుతూ ఉంది. చూద్దాం మరి పోలీసులు మాకు అనుమతిస్తారా లేదా. ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తా ఉంది, ఇక్కడ మీరు సంచరించడానికి, స్వేచ్ఛగా సంచరించడానికి అవకాశం లేదంటారు. వెయిట్ చేద్దాం. మన నేరు నగర్.
కొంచెం కొంచెం వెనక్కి కొంచెం నాన్న సుదర్శన కొంచెం నాన్న కొంచెం.
ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో గత సంవత్సరం నుంచి ఒక మైనర్ బాలిక, దళిత మైనర్ బాలిక మీద అఘాయిత్యం జరుగుతూ ఉంటే 9వ తరగతి చదువుకునే మహిళ ముక్కుపచ్చాలన్నటువంటి విద్యార్థిని మోసం చేసి అఘాయిత్యానికి పాల్పడితే ఆమెను పరామర్శించాలని, ఆ కుటుంబానికి తోడు ఉండాలని ఈ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మా అందరికీ చెప్తే, ఈ రాష్ట్రంలో దళిత సంక్షేమాన్ని గాని, దళితుల అభివృద్ధి గాని, దళితులకు అండగా ఉండాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి రావటం జరిగింది. నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనేది అర్థమవటంలా. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పేదవాళ్లు బ్రతకటానికి అవకాశం కల్పిస్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఉంటుందా? మేము ఆ అఘాయిత్యం జరిగింది, ఆ ప్రాంతానికి వెళ్ళాలి, అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ ప్రాంతంలో ఇలా జరుగుతా ఉంది, ఈ ముక్కుపచ్చలని పసికోన 18 మందికి పైగా దుండగుల చేతిలో అఘాయిత్యానికి పాల్పడింది, రక్షణ కావాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, తగు చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పాలనే ఉద్దేశంతో వస్తే ఆ ప్రాంతానికి వెళ్ళని నేను అనంతపురం హోటల్లో దిగితే నేనున్న హోటల్ మొత్తం ఈరోజు చెక్ చేయటం పోలీసు వారు. మేమేమి తప్పు చేసాం అడుగుతా ఉన్నాం. భారతదేశ రాజకీయ వ్యవస్థలో అంబేద్కర్ గారు ప్రసాదించిన రాజ్యాంగ ప్రతులను ఈరోజు దళితులకు ప్రొటెక్షన్ గా ఉండాలని, దళితులకు సపోర్ట్ గా మేము వెళ్ళాలన్న ఆలోచనతో ప్రకాష్ రెడ్డి గారు కోరితే, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే మేమంతా వెళ్ళి ఆ కుటుంబానికి బాసటగా ఉండాలని వెళ్తే మమ్మల్ని రానియరు. పోలీసు వారు ఆపేయటం, మధ్యలో భయభ్రాంతులు చేయటం, మా మీద దాడులు చేయించడం, ఇది న్యాయమని అడుగుతా ఉన్నాం. ఈ వ్యవస్థలో ఇవి కొనసాగాలని అడుగుతా ఉన్నాం. అందుకే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మరి ఎన్సీఆర్బి రిపోర్ట్స్ కూడా చెప్తా ఉన్నాయి, నేషనల్ క్రైమ్స్ రికార్డ్ బ్యూరో వాళ్ళు భారతదేశంలో అత్యుత్తమంగా ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దాడులు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఎందుకో చంద్రబాబు స్పందిస్తలేదు. మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఆ మైనర్ బాలిక మీద జరిగినటువంటి అఘాయిత్యానికి బాధ్యులు ఎవరు? చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు? ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత లేదని అడుగుతా ఉన్నాం. ఆ కుటుంబానికి ఆ ఉన్నటువంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత లేదని అడుగుతా ఉన్నాం. చట్టాలు మీ చుట్టాలు కాదు, చట్టాలు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టి బాధ్యులైన వారిని తప్పకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవకాశం లేదా? మేమెందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి అవకాశం ఇవ్వట్లేదని అడుగుతా ఉన్నాం. మేమేం తప్పు చేయటం లేదే, మేము ఎవరిని ఏం మాట్లాడటం లేదే. ప్రజాస్వామ్యంలో మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు, ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా అన్యాయం జరిగితే వారికి తోడుగా ఉండాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉందే. మేము మాజీ మంత్రులుగా చేశాం. నేను ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా ఉభయ రాష్ట్రాలు ఉన్నప్పుడు చేశాం. ఈ రాష్ట్రంలో దళిత గిరిజనుల మీద నిజంగా ఈ రోజు ప్రక్కనే అనంతపురంలో ఒక గిరిజన మహిళ మీద కూడా దాడి జరిగితే అక్కడ ధర్నా చేస్తా ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి వస్తా ఉందంటే ప్రభుత్వం చేతకారితనం, ప్రభుత్వం చేతులెత్తేసిన తీరు, చంద్రబాబు గారికి ఈ వ్యవస్థల మీద, ఈ పేదవారి మీద ఒక తేలిక స్వభావం ఉండటం వల్లనే ఇలాంటి దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతూ ఉన్నాయి. బాధ్యులైనటువంటి వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా తప్పకుండా. పోలీసు వారు కూడా మేమేం తప్పు చేసేవాళ్ళం కాదు, ఎవరి మీద విమర్శించేవాళ్ళం కాదు, ఎవరి మీద పోట్లాడాలని ఆలోచన లేదు. మేము వెళ్లాల్సింది పేదవారికి అండగా, ఆ అమ్మాయికి బాసడగా, ఆ కుటుంబానికి తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి ప్రకాష్ రెడ్డి గారి నేతృత్వంలో ఎలా వెళ్తా ఉన్నాం. మాకు అవకాశం కల్పించమని కోరుకుంటూ ఇలాంటి అట్రాసిటీస్ రాష్ట్రంలో పురికొల్పొద్దు, మీరు పెంచి పోషించొద్దు, ఈ అఘాయిత్యాలను ఖండించండి. చంద్రబాబు గారు ఇప్పటికైనా కనువిప్పు కలగాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను.
Rapthadu నియోజకవర్గంలో రామగిరి మండలంలో ఏడుగురాలపల్లిలో ఒక దళిత కుటుంబానికి అండగా నిలవాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కుటుంబం దగ్గరకు వెళ్లి పరామర్శించి, అలాగే అంబేద్కర్ విగ్రహానికి ఒక వినతి పత్రం ఇవ్వడానికని మేము వెళ్తుంటే ఎక్కడికక్కడ కూడా పోలీస్ వ్యవస్థ వాళ్ళందరూ కూడా మాకు అడ్డంకులు సృష్టిస్తా ఉన్నారు. కనీసం మీరైనా కూడా కూటమి ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా? మా నాయకులు కోరేది ఒకటే, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలి, ఆ కుటుంబానికి భద్రత కల్పించాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. మా నాయకులు కోరినట్లుగా కూడా వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.